Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya Kitchen. ఈరోజు మఖానాతో రెండు స్నాక్స్ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 5 కప్పులు మఖానా వేసుకున్నాను నేనైతే. దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నెయ్యి ఆయిల్ వాడవసరం లేదు దీంట్లో అయితే. డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇలా 15 మినిట్స్ అయినా వేయించుకోవాలి సిమ్లో పెట్టి స్టవ్. ఇవి క్రిస్పీగా అవ్వాలండి మఖానా పూర్తిగానే. మఖానా వేయించిన తర్వాత చూసారు కదా, ఇంత క్రిస్పీగా అవ్వాలి. ఇలా పౌడర్లో అయిపోతుంది కదా, ఇలాగైతే అయిపోయినట్టే పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక స్పూను నెయ్యి వేసానండి. ఇది దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, పసుపు, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. దీంట్లో ధనియాలు, జీలకర్ర పొడి, ఇవి మనకు నచ్చినట్టు వేసుకోవచ్చండి మసాలాలు అయితే. కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నాను నేనైతే. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకుందాం. నెయ్యి కావాలంటే ఇంకో స్పూన్ అయినా వేసుకోవచ్చండి దీంట్లోని, అది మన ఇష్టం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మఖానా వేసుకోవడం అండి. ఇది దీంట్లో 3 కప్పులు మఖానా వేస్తున్నాను నేను. వీటిని మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసాం కాబట్టి ఒక 2-3 నిమిషాల్లో వేగిపోతాయండి. ఇవి అయితే క్రిస్పీగా అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. మన స్నాక్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాం. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు నిలవ ఉంటాయండి. ఇవి డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మఖానా స్వీట్ చేద్దాం. దీనికోసం ఒక కడాయి పెట్టుకుని 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇది బెల్లం పూర్తిగా కరిగి ముదురుపాకం రావాలండి. ఇది దీంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. ఇది ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోనే నువ్వులు కూడా వేసుకుందాం 2 స్పూన్లు. ఇవి కూడా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో గసగసాలు కూడా వేసుకోవచ్చండి, మనకి ఇంట్రెస్ట్ని బట్టి. పాకం చూసారు కదా, గట్టిగా రావాలి. మనం గిన్నెతో ఇలా సౌండ్ చేస్తే సౌండ్ రావాలి, అంత గట్టిగా అవ్వాలి పాకం అయితే. ముదురు పాకం రావాలి చాలాని.
మన పాకం అయితే రెడీ అయిపోయింది. మఖానా వేసుకుందాం దీంట్లోని. ఇలా 2-3 నిమిషాలు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఇది 10 మినిట్స్లో చల్లారిపోతే 10 మినిట్స్లో రెడీ అయిపోతాయండి ఇవి. ఇవి అతుక్కుంటాయి కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఇలా విడతీసుకోవాలి. ఇవి అతుక్కుపోతాయి కదా ఒకటి ఒకటి బెల్లానికి. టేస్ట్ అయితే ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఒక డబ్బాలో వేసుకుని. అంతే, మన స్వీట్ మఖానా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.